నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బెలోనా సూపర్ బండి తీసుకొచ్చినామండి. వెహికల్ చాలా మంది బెలోనా బెలోనా అడుగుతాను, అందుకని చెప్పని ఒక బెలోనా తీసుకొచ్చినామండి. రెండు వేల పదహారు ఎండింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, పెట్రోల్ వెహికల్, తొంభై రెండు వేలు తిరిగిందండి. దీని మొత్తం ఒకసారి వెహికల్ చూసిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం టోటల్ ఒకసారి చెప్తా అండి. అల్ఫా వెహికల్ అండి, top end vehicle, alloy wheels వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. ఒకసారి మీకు వెహికల్ చూసిన తర్వాత మీకు ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వచ్చేసి ఇది రైట్ సైడ్ చూసుకోవచ్చు. అలాయ్ వీల్ అన్నది అది అలాయ్ వీలు, ఇది అలాయ్ వీల్ వచ్చేసి లోపల ఉన్నది. ఇది స్టెప్ని టైరు, అలాయ్ వీల్ లోపల ఉన్నది. దీనికి నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. బ్యాక్ వైపరు చూసుకోవచ్చు, స్టెప్ని చూసుకోవచ్చు. అలాయ్ వీలు స్టెప్ని అలాయ్ వీల్ లోపల ఉన్నది చూసుకోవచ్చు. రస్ట్ కానీ ఏం లేదండి. మీకు ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు, చూసుకోవచ్చు మా వద్ద. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ పెట్రోల్ వెహికల్. ఇది పవర్ విండోస్, ఎయిర్ బ్యాగు. ఇది వెనకాల రియర్ టాప్ కూడా చూసుకోవచ్చు. డోరు, పవర్ విండో, లైటింగ్స్ చూసుకోవచ్చు. దీనికి టాప్ మోడల్ బండికి చూసుకోవచ్చు. ఈడ లాక్ అన్లాక్ అవుతాయి ఇంట్లో ఇంట్లోనే.
Power windows power windows mirror adjustment, mirror folder చూసుకోవచ్చు. ఇది mirror folder, push start button. Vehicle start అయిపోయిందండి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కానీ ఎలాంటి నాయిస్ లేదు. Air bag, audio control, steering control వచ్చేసి reverse camera, company music system, passenger air bag, వచ్చేసి driver air bag, manual gears చూసుకోవచ్చు. ఏసీ కూడా చాలా అంటే చాలా చిల్డ్ వస్తుంది, చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగిందండి, చూసుకోవచ్చు. తొంభై రెండు వేలు తిరిగింది. A C I auto climate A C, company music system, మీకు టోటల్గా అన్నీ ఉన్నాయండి. ఇది పుష్ స్టార్ట్ బటన్ వచ్చేసి ఇగో ఇది వస్తుందండి, చూసుకోవచ్చు. టూ కీస్ వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి మాది MANOJ CARS అండి, ఉమ్మడి వరంగల్లో. ఫైనాన్స్ కూడా మేమే చేయిస్తామండి. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా మేమే చేస్తాము. వెహికల్ స్టోర్ ఏంటంటే రెండు వేల పదహారు ఎండింగ్, పదిహేడు registration, alpha petrol vehicle. Vehicle వచ్చేసి రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Push start push start button వస్తుంది, చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటన్ వస్తుందండి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. వెనక వచ్చేసి కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. Reverse camera, alloy wheels, total జెన్యున్గా టాప్ ఎండ్ అంటే ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. డిఫాగర్ మన వచ్చేసి హెడ్లైట్లలో కూడా మీకు వచ్చేసి లైట్స్ మన వేరే వస్తుందండి. ఇది వచ్చేసి ఆటో లైట్స్ వస్తాయండి. మీరు కావాలని చెప్పంటే వచ్చి చెక్ చేసుకోండి. వెహికల్ వచ్చేసి ఒక మెకానిక్ని కూడా తీసుకొచ్చుకోండి. బండి మాత్రం సూపర్ ఉన్నదండి. మీరు వచ్చేసి మీరు వచ్చేటప్పుడు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చూసుకోవచ్చు. వెహికల్ మాత్రము దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు చెప్తున్నామండి. మీకు కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. ఐదు లక్షల ముప్పై వేలు చెప్తాను. వెహికల్ వచ్చేసి జెన్యున్గా అంటే జెన్యున్గా ఉన్నది. మీరు వచ్చి ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోవచ్చు. తొంభై రెండు వేలు తిరిగిందండి రీడింగ్. పెట్రోల్ వెహికల్ కేవలం ఐదు లక్షల ముప్పై వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత మీరు వచ్చేసి మీరు ఏదున్నా కూడా, డౌట్ ఉన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కనండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ నుంచి వచ్చేసి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. గూగుల్లో MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీకు ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉన్నదండి. మీకు ఫైనాన్స్ కూడా మేమే ఇప్పిస్తామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీకు ఏది కావాలన్నా కూడా మీరు కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు ఎండింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, అల్ఫా వెహికల్, పెట్రోల్ వెహికల్ అండి. మీరు వెహికల్ మాత్రం బెలోనా బెలోనా అని చాలా మంది అడుగుతారు కాబట్టి బెలోనా వెహికల్ తీసుకొచ్చినామండి. Okay friends, right.